ఓకే సార్. ఇది వక్ఫ్ బోర్డు మీద సుప్రీంకోర్టుకి వెళ్ళింది సార్ వైఎస్ఆర్సీపీ. ఆ తర్వాత ఈడీ విచారణలో ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేసులు ఉన్నాయో దానికి సంబంధించిన దాల్మియా సిమెంట్స్ ని కూడా జప్తు చేయడం జరిగింది. దాని గురించి ఒకసారి చెప్పండి సార్.
అంటే నిప్పు లేనిది పొగరాదు. ఇప్పుడు ఏమైందంటే ఈడీ 750 కోట్ల రూపాయలు దాల్మియా సిమెంట్స్ అక్రమం అంటే మనకు క్విడ్ ప్రో క్రో, నీకు అది నాకు ఇది అని చేస్తున్నారు చేసింది కనుక ఈడీ జప్తు చేయడమే జరిగింది, వాస్తవం జరిగింది కనుక దాన్ని మనం ఏం చేసేది మాట్లాడేది లేదు. కానీ ఈడీ కూడా కేసులను సాగదీయడం వల్ల, అంటే దగ్గర అయితే ఓ రకంగా, దూరం అయితే ఓ రకంగా చూడడం వల్ల, అంతే కదా. కూటమి ప్రభుత్వంతో ఆనాడు చంద్రబాబు నాయుడుతో నేను పవన్ కళ్యాణ్తో దూరం అయినప్పుడు ఏమో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒత్తిడి తెచ్చి కేసులు పెట్టారు కదా వీళ్ళే.
అవును.
ఇప్పుడు కేసులు 10 ఏళ్ళుగా నడుస్తున్నాయి, వారి తండ్రి అప్పటి నుంచి వస్తున్నాయి కదా, రాజశేఖర రెడ్డి గారు చనిపోక ముందు నుంచి కేసులు వెంటాడుతున్నాయి. మరి 10 ఏళ్ళు అయిపోయింది, 11 సంవత్సరాలు అడుగు పెట్టాం. మరి 10-12 ఏళ్ల తర్వాత కూడా ఇంకా కేసుల గురించి బెదిరిస్తూ కూర్చుంటే కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తే శిక్షించాడు, ఎవరు వద్దంటలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మీద ఇదివరకు ఆరోపణలు చేసి రుజువైనాయా అని నేను అంటున్నాను. గతంలో చూసాం కదా, విదేశాల నుంచి మనకుంటే 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి అదాని మన విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో తీసుకున్నారు అన్నారు కదా, రుజువైందా ఇప్పటిదాకా?
అవును. లేదు లేదు.
విద్యుత్ కొనుగోలు ఒప్పందం మళ్ళీ ఇప్పుడు విద్యుత్ కొనుగోలు వాళ్ళే అదాని నుంచి చేస్తున్నారు మళ్ళీ వీళ్ళు కూడా. అంటే మరి ఆయన 1750 కోట్లు తీసుకుంటే మీరు 17,000 కోట్లు తీసుకుంటా అని ఆరోపణ వస్తుంది కదా. ఒకే ఆడు చూపెడితే 4 ఏళ్ళు ఇటువైపు ఉంటాయి కదా. అంటే 1750 కోట్ల కుంభకోణం అన్నారు కదా, ఒక్కటైనా బయట పెట్టిన ఇప్పటిదాకా అంటున్నాను.
అవును.
ఈ కూటమి ప్రభుత్వము మాట్లాడితే ఎదుటోని మీద అంటే నూతిలో పడ్డోని మీద నూరు రాళ్ళు వేసి జగన్మోహన్ రెడ్డిని బదనాం చేద్దాం అనుకుంటున్నాం. తప్పే కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరిగ్గా పనిచేయకపోతేనే ప్రజలు తీర్పిచ్చిండ్రు, మిమ్మల్ని పట్టం కట్టిండ్రు. ఆయనకి 151 సీట్లు అంటే చారిత్రాత్మకం, ఒకటే పార్టీకి 151 సీట్లు. ఇప్పుడు కూడా 3 పార్టీలు కలిపి 164, ఒక పార్టీకి 151 రాలేదు ఇప్పుడు కూడా చెప్తున్నాను.
రాలేదు సార్.
ఆయనకే ఇచ్చారు ప్రజలు. 135 కదా టీడీపీకి వచ్చినాయి ఒక పార్టీకి, 21 సీట్లు ఏమో జనసేనకు, 8 సీట్లు బీజేపీకి, అన్ని కలిపి 164 కదా.
అవును అవును సార్. జనసేనకి.
నేను ఒక్క పార్టీకి 151 రాలే ఇప్పటికీ, అది రికార్డే అంటున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు రికార్డే.
అవును.
సరే, స్వయంకృత అపరాధమా, తప్పు జరిగిందా ఒప్పు జరిగిందా ప్రజలు తిరస్కరించారు, మళ్ళీ మీకు పట్టం కట్టారు. మీరు ఏం చేయాలి ఇప్పుడు? జగన్మోహన్ రెడ్డి బదనాం చేసి జగన్నామ స్మరణ చేసే బదులు మీ పని మీరు చేసుకోపోవాలి కదా. ఇంకా 10 నెలలు అవుతున్నా ఆయన మీద బదనం చేసుకుంటూ ఆయన కాదు కాదు. అందుకని ఆ 1750 కోట్ల కుంభకోణం కూడా వెనక్కి తీయాలని అంటున్నాను. ఎందుకు వస్తలేదు అంటే మీరు అదే అదాని విద్యుత్ ఏది మనకు 25 ఏళ్ళకి తాకట్టు పెట్టారు కదా, మీరు చేసిన అగ్రిమెంట్ వాపస్ తీసుకుంటా, అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసిందా? చేయలే కదా.
సరే.
అదే అగ్రిమెంట్ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అగ్రిమెంట్ ప్రకారమే ఇప్పుడు విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు అవే నడుస్తున్నాయి, విద్యుత్ సప్లై అట్లే నడుస్తుంది కదా. ఇప్పుడు మనకు ఏది మన అంటారు మన సౌర విద్యుత్ కదా, సౌర విద్యుత్ కొనుక్కున్నారు. మరి దాని మీద ఇప్పుడు మీరు చేస్తున్న పని ఏంది?
అందుకని స్పష్టంగా అదాని అంబానీ మీకు జగన్మోహన్ రెడ్డి చుట్టమని మీరు అన్నారు, ఇప్పుడు మీకు కూడా చుట్టమని మాకు అర్థమవుతుంది. అంటే పెట్టుబడుల విషయంలో, అవినీతి విషయంలో మీరు ఏదైతే ఆరోపించారో మీరు కూడా అదే పని చేస్తున్నట్లే కనుక దీని మీద కూడా అది కూడా నిగ్గు తేల్చాలి. ఇటువంటి ఆరోపణలు నిగ్గు తేల్చాల్సి ఉంది. ఈడీ కేసులు వీలైన తొందరగా తెలిస్తేనే బెస్ట్ అంటున్నాను. ఎందుకంటే ఒకటి వెనుక ఒకటి, ఒకటి వెనుక ఒకటి జగన్మోహన్ రెడ్డి బదనాం చేసుకుంటూ వచ్చేదానికన్నా మీ పని మీరు చేసుకుంటే ప్రతిపక్షంలో ఉన్నాడు ఆయన, 11 సీట్లు ఉన్నాయి, అసెంబ్లీ కూడా వస్తలేడు. మీ పని మీరు చేస్తే అసలు ఎక్కడ ఆటంకం లేదు కదా అంటున్నాను. కాదు, ఆటంకం లేని దగ్గర కూడా కావాలని మాట్లాడితే చచ్చిన పాముని ఇంకా చంపడం అన్నట్టు.
అవును సార్.
11 సీట్ల ప్రతిపక్షాన్ని మాట్లాడుకుంటూ మీరు గ్యారంటీలు తప్పించుకోవడానికి ఈ ప్రాణాన్ని నేను అంటున్నాను. మీరు ఇచ్చిన అలవిగాని హామీలు ఉన్నాయి, అలవిగాని హామీలను ఇప్పటికే చేతులు ఎత్తేసిండు, హ్యాండ్స్ అప్ అన్నట్టు చంద్రబాబు నాయుడు చేతులు ఎత్తేసిండు. ఏది మాకు ఆర్థిక వెసులుబాటు లేదు, మేము ఇచ్చిన హామీలు ఆనాడు, కానీ ఆర్థికంగా బాగుపడుతుంది అనుకున్నాం, కానీ మేము కొన్ని తీర్చలేము, మెల్లమెల్లగా విడతల వారి 5 ఏళ్ల తర్వాత తీరుస్తామంటూ, 5 ఏళ్ల వరకు తీరుస్తామంటున్నారు.
అవును సార్. నేను చేయలేము.
అందుకని ఆనాడు నేను మొత్తుకున్నా, సోయి లేదా ఆనాడు ఇప్పుడు ఈ మాట అంటున్నారు కదా, ఆనాడు నేను 72,000 కోట్ల రూపాయలేమో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెడితే సంక్షేమ పథకం, మీరు ఇచ్చిన హామీలు 1,50,000 కోట్లు అయితే డబుల్ అవుతాయి, మీరు ఎట్లా చేస్తారంటే సంపద సృష్టిస్తాం పంచుతాం పేదలకు అన్నారు. సంపద సృష్టి ఎటుపోయింది మరి? ఒక ఆర్థిక సంవత్సరం అయిపోయింది కదా, అయిపోతూనే ఉంది కదా, మరి ఎక్కడ సంపద సృష్టి? ఇంకా ఆ ప్రజా వ్యతిరేకతను తట్టుకోవడానికి మైండ్ గేమ్ రాజకీయాలు, డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే చేస్తుంది ప్రభుత్వం అని అంటున్నాను.